తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. Pakistan కదిలిస్తే చాలు అణుబాంబులు అంటుంది. నూట ముప్పై అణుబాంబుల్ని భారత్కి ఎక్కువ పెట్టామని చెప్తుంది. నూట ముప్పై అణుబాంబుల్ని పేలిస్తే భారత్ నాశనమవుతుందని బెదిరిస్తుంది. ప్రతిసారి చిన్న ఆర్మీని డిప్లాయ్ చేసినా అణుబాంబులు వేస్తామని చెప్తోంది. సింధు నెలాల్ని జలాన్ని ఆపేసినా అణుబాంబులు వేస్తామని చెప్తోంది. ఎప్పుడైతే పహల్గామ్ అటాక్లో పాకిస్తాన్ దోషిగా దొరికిపోయిందో, ప్రపంచం ముందు దోషిగా నిలబడిందో, పాకిస్తాన్కి నోరు అసలు ఏం మాట్లాడాలో తెలియట్లేదు. అందుకనే మేము అణుబాంబులు వేస్తాం ప్రగల్భాలు పలుకుతున్నారు, బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు, మా దగ్గర అణుబాంబులు ఉన్నాయని చెప్పేసి బెదిరిస్తున్నారు. పాకిస్తాన్ భారత్ కోసం మాత్రమే అణుబాంబులు తయారు చేసిందా? కానీ పాకిస్తాన్ కోసం అణుబాంబులు తయారు చేసిన వారు ప్రపంచ దేశాలు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ప్రపంచానికి ఉగ్రవాదాన్ని ఎక్స్పోర్ట్ చేస్తుంది పాకిస్తాన్. ఇది తేటతెల్లమైపోయింది. పాకిస్తాన్లో ఏ ఉగ్రవాద సంస్థ అయినా పాకిస్తాన్లో ట్రైన్ అవుతుంది. ఏ ఉగ్రవాద సంస్థ అయినా ఏ సంస్థకైనా పాకిస్తాన్ ఫండ్ ఇస్తుంది. పాకిస్తాన్ ప్రజల్ని ఆకలితో అలమటింపజేస్తుంది, ధరలు పెంచి దోచుకుంటోంది, పాకిస్తాన్ ప్రజల్ని బికారులుగా మార్చేస్తుంది. అక్కడ ప్రజల్ని ఇప్పుడు ఇవాళ కూడా పాకిస్తాన్లో ఎజిటేషన్స్, ఆందోళనలు కొనసాగుతున్నాయి. అటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదం మీద మాత్రం పెట్టుబడి పెడుతోంది. ఆఖరికి భారత్ మీద దాడి చేసేందుకు ఉగ్రవాద శిబిరాలను ఏర్పాటు చేసి హమాస్ లాంటి సంస్థల టెక్నాలజీని కూడా తీసుకుంటోంది. హమాస్ అనేది ఇజ్రాయిల్లో ఉగ్రవాద సంస్థ. వాళ్ళు కూడా పాకిస్తాన్కి వచ్చి ఇక్కడికి వచ్చి డబ్బులు ఇస్తున్నారు, తీసుకుపోతున్నారు. ఈ ఉగ్రవాద సంస్థకి చైనా అణ్వాయుధాలు అందిస్తోంది. ఈ ఉగ్రవాద దేశానికి చైనా మద్దతు ఇస్తుంది. ఈ ఉగ్రవాద దేశానికి ఇప్పుడు టర్కీ, టర్కీ నేనేదో మళ్ళా మాట మార్చి మేమేం విమానంలో ఆయుధాలు తీసుకురాలేదు అని భారత్కు కొంత భయపడి దొంగ నాటకం అన్నట్టు కనిపిస్తుంది. చైనా మాత్రం బహిరంగంగానే చెప్తోంది, పాకిస్తాన్ సార్వభౌమాధికారానికి ప్రమాదం ఏర్పడినప్పుడు పాకిస్తాన్కి మేము మద్దతు ఇస్తామని చెప్పేసి. అసలు పాకిస్తాన్ అణ్వాయుధాల పాలసీ ఎలా ఉంది, ఎటువంటి సమయాల్లో వాళ్ళ అణ్వాయుధాలు ప్ర ప్రయోగిస్తారు అని చూస్తే చాలా చీపెస్ట్ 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 అణ్వాయుధాల పాలసీ ఉంది. ఒకసారి వాళ్ళ చదువుదాం, ఆంధ్రజ్యోతిలో వచ్చింది ఈ కథనం. ఒకసారి చూస్తే భౌగోళిక కారణాలు, వాళ్ళు ఎప్పుడు అణ్వాయుధాలు ప్రయోగిస్తారంటే భౌగోళిక కారణాలు. భారత సైన్యం పెద్ద ఎత్తున పాక్ భూభాగంలోకి ప్రవేశించి ముందుకు దూసుకెళ్తే, ప్రత్యేకించి సింధు లోయను దాటి వస్తే వస్తే అణ్వాయుధాలు ప్రయోగిస్తారు. సింధు అనేది పాకిస్తాన్కి ఆత్మ లాంటిది. సింధు నది జీవనాడి అయితే పాకిస్తాన్కి, సింధు రాష్ట్రం కూడా మంచి పరివాహక ప్రాంతం, మంచి అంటే ఎక్స్పోర్ట్ క్వాలిటీ వ్యవసాయం ఉండే ప్రాంతం. సింధు ఒకటి, పాకిస్తాన్లో ఉన్న పంజాబ్ ఒకటి. అందుకనే సింధు లోయను దాటి వస్తే భారత్ పైన అణుబాంబు వేస్తాం. చాలా చీపెస్ట్. ఈ లెక్కను చూస్తే రష్యా ఉక్రెయిన్ యుద్ధం చాలా భయంకరంగా జరుగుతుంది. అజర్ అజర్బైజాన్ అర్మేనియా యుద్ధంలో కూడా చాలా భయంకరమైన ఆయుధాలు ప్రయోగించారు, కానీ అణుబాంబు జోలికి వెళ్ళలేదు. కానీ అప్పుడే అంటే మొదటి తూప తూటా మనం పేలిస్తే చాలు మేము అణుబాంబు వేస్తామని చెప్తోంది. దీని అర్థం అది. ఇకపోతే సైనిక కారణాలు, సైనిక కారణాలకు వచ్చేసరికి పాక్ సాయుధ దళాల్లో అధిక భాగాన్ని భారత్ నిర్వీర్యం చేస్తే, ప్రత్యేకించి పాక్ వాయుసేనను భారత్ గట్టిగా దెబ్బతీస్తే, లేదా పాక్ అణు కేంద్రాలపై స్థావరాలపై దాడి చేస్తే, లేదా పాక్పై రసాయన జీవ జీవ ఆయుధాలతో దాడి చేస్తే అప్పుడు అణుబాంబుల్ని మేము వేస్తాం భారత్ పైన. ఏడే సైన్యం ఉందా వాళ్ళకు? పాకిస్తాన్ సైన్యం ఉందా? భారత సైన్యం బలాలు బలాన్ని చూసి పారిపోతుంది పాకిస్తాన్ సైన్యం. భారత శక్తి సామర్థ్యాన్ని చూసి భయపడిపోతుంది. అరేబియా సముద్రంలోకి ఐఎన్ఎస్ విక్రాంత్ వెళ్ళింది, ఇటు రాఫెల్ యుద్ధ విమానాలు రెడీ అయినాయి. ఏ క్షణమైనా ఇవాళ ఇవాళ ప్రధాని మోదీ నిర్ణయం ఒక్కటే మిగిలింది. అంటే పాకిస్తాన్ ఆల్రెడీ ఓటమిని అంగీకరించింది. ఒక్క తూటా పేల్చిన మేము భారత్ పైన అణ్వాయుధాలు అణ్వాయుధాలతో దాడి చేస్తామని చెప్తుంది. మూడోది వచ్చేసి ఆర్థిక కారణాలు. పాక్ నౌకాదళాన్ని దెబ్బతీసి నావెల్ బ్లాకేడ్ అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కరాచీ పోర్టును భారత్ దిగ్బంధం చేసిన తరహాలో డెబ్బై ఒకటిలో ఆల్రెడీ రుచి రూపి రుచి చూపించింది భారత్ ఆల్రెడీ. ఆ రుచి చూపించిన దాన్ని పట్టుకొని భయపడిపోతుంది. ద్వారా పాక్ ఆర్థిక వ్యవస్థను స్తంభింపజేసే చేస్తే, లేదా సింధు జీలం చినాబ్ నదుల్లో, ఇక్కడ చూడండి, సింధు జీలం చినాబ్ నదుల్లో పాక్ వాటా జలాలను విడుదల చేయకుండా అడ్డుగా పాక్ను ఆర్థికంగా అతలాకుతలం చేస్తే. చాలా క్లియర్గా ఉంది పాకిస్తాన్. ఒకవేళ భారత్ జోలికి వెళ్తే సింధు నల జలాన్ని ఆపేస్తారు. భారత్ జోలికి వెళ్తే జీలం చినాబ్ నదులు ఏదైతే సింధు పరివాహక ఉపనదులునే వాటిని ఆపేస్తారని పాకిస్తాన్ ముందే తెలుసు. అందుకోసమనే పాకిస్తాన్ ఏం చేయబోతుంది, సింధు జలాన్ని అడ్డుకుంటే అణ్వాయుధాలు ప్రయోగిస్తాం. అందుకనే ఇప్పుడు అంతా అక్కడ లొట్టపెట్టలు కొట్టే బ్యాచ్ ఉంది కదా telangana అంటారు కదా, పిట్టల దొరలు, ఆ పిట్టల పాకిస్తాన్ పిట్టల దొరలు అందరూ ఏ అందుకే చెప్తున్నారు, అరే పేలుస్తాం అణుబాంబుల్ని, పేలుస్తాం అణుబాంబుల్ని. ఇకపోతే రాజకీయ కారణాలు, నాలుగో కారణం, పాక్లో రాజకీయ అస్థిరత కలిగిస్తే లేదా పాక్ ఏదైనా ప్రాంతాన్ని ఆ దేశం నుంచి విడగొడితే, పిఓకే ఎట్లాగో తెచ్చుకోవాలి, యుద్ధం చేస్తే తప్పదు భారత్కి, పిఓకే పైనే మొదటి పోరాటం ఉంటుందని అర్థమవుతుంది. సో అణుబాంబు వేస్తారటప్పుడు పాక్లో అంతర్గత రాజకీయ విభేదాలు రెచ్చగొడతారు. అరే బాబు మీరు రెచ్చగొట్టినందుకు ఆల్రెడీ సింధు సింధు మీ మీ రాష్ట్రం సింధు రాష్ట్రంలో పంజాబ్ రాష్ట్రం కొట్టుకుంటున్నాయి ఆడ నీళ్ల కోసం. సింధు రాష్ట్రంలో ఎనభై రెండు లక్షల ఎకరాలకు మాత్రమే నీరు అందుతుంది సింధు జలాల్ని, ఇంకా కోటి ఎనభై లక్షల ఎకరాలకు నీళ్ళు అందట్లేదని చెప్పి సింధు రాష్ట్ర ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తే భారత్తో కాదురా బాబు ముందు మన మా యుద్ధం సంగతి తేల్చండి చెప్తారు. రెండో పాయింట్ వచ్చేసి కేవలం పంజాబ్కే మూడు మూడు కోట్ల ఎకరాలకి నీళ్ళు ఇస్తున్నారు, సింధుని ఎండబెడుతున్నారు. అంతకాకుండా ఇంకో ఎడారి నుంచి కాలువ తీసి మరోవైపు నీళ్ళని తరలించే ప్రయత్నం చేస్తుంది పాక్ ఆర్మీ అని చెప్పేసి ఒక గొడవ నడుస్తుంది పాకిస్తాన్లో. ఇంత జరుగుతున్నప్పుడు అంటే వాళ్ళ అంతర్గతంగా కొట్టుకున్నా కూడా భారత్ మీద బాంబేస్తారట. ఇంత పెద్ద తెలివి కలోలు పాకిస్తాన్. ఆల్రెడీ బలూచిస్తాన్ వాళ్ళని పక్కలో బల్లెలా తయారైంది. బలూచిస్తాన్ అక్కడి నుంచి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ నిన్నో మొన్న దాడి చేస్తే నలభై మంది పాక్ సైనికులు చనిపోయారు. ఒక రైల్నే వాళ్ళు హైజాక్ చేస్తే ఏం చేయలేకపోయింది పాకిస్తాన్. సో అత్యంత తక్కువ అంటే తక్కువ స్థాయి కారణాలు పెట్టుకొని అణు బాంబుల్ని దగ్గర పెట్టుకొని ప్రపంచ దేశాలు, not only Bharat, ఇది భారత్నే కాదు ఇతర చుట్టుపక్కల ఉన్న నైబర్ కంట్రీస్ని బెదిరించే ప్రయత్నం చేస్తుంది. ఎందుకు నైబర్ కంట్రీస్ అంటున్నానంటే ఇవాళ ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ల విధానాల్ని అమల్లోకి వచ్చిన ఆఫ్ఘనిస్తాన్ కూడా ఇవాళ భారత్లో జరిగిన పహల్గాం దాడి హింసనే ఆఫ్ఘనిస్తాన్లో అతిపెద్ద ఆయుధం. అటువంటి హింసాత్మకమైన తాలిబాన్లు కూడా, హింసాత్మకంగా ఆలోచించే తాలిబాన్లు కూడా పహల్గాంలో అమాయకుల మీద, తాలిబాన్లు ఎప్పుడైనా ఎట్లా ఎటువంటి దాడులు చేస్తారు తిరగబడే వాళ్ళపైన, పహల్గాంలో అమాయకుల పైన ఉగ్రవాదులు దాడి చేస్తే తాలిబాన్లు ఇవాళ తాలిబాన్ ప్రభుత్వం, ఆఫ్ఘనిస్తాన్లో ఏర్పడిన తాలిబాన్ ప్రభుత్వం ఆ పహల్గాం దాడిని మానవత్వం పైన దాడి కింద అభివర్ణించింది. ఇవాళ ఒకవేళ పాక్తో యుద్ధం జరిగితే మేము భారత్ వైపు నిలబడతామనే ధోరణిలో ఉంది ఇవాళ ఆఫ్ఘనిస్తాన్. భారతాలకు అంత అటు ఆ స్థాయిలో ఆర్థిక సహాయం చేస్తుంది. భారత్ ఆఫ్ఘనిస్తాన్ అభివృద్ధి కోసం భారత్ దాదాపు ఇరవై వేల కోట్లకు పైగా ఇప్పటికే ఖర్చు పెట్టింది. అందుకని ఆఫ్ఘనిస్తాన్ భారత్తో స్నేహస్థాన్ని సాధిస్తోంది. సో పాకిస్తాన్ ఏం చేస్తుంది, తన సొంత సొంత కమ్యూనిటీని కూడా దగ్గరగా పెట్టుకునే పరిస్థితి లేకుండా పోయింది పాకిస్తాన్. అయితే ఎందుకు ప్రతిసారి అణ్వాయుధం పేరుతో పాకిస్తాన్ ఇండియాని బెదిరిస్తుందంటే దీనికి మొదటి కారణం చైనా. ఎందుకంటే పాకిస్తాన్లో అణ్వాయుధాల తయారీకి అమెరికా మొదటి పునాది వేసి, అమెరికా అణ్వాయుధాల తయారీ స్థావరాలను ఏర్పాటు చేసి వాళ్ళకు సపోర్ట్ చేస్తే, ఆ తర్వాత చేసి వెళ్ళిపోతే అమెరికా అదొక చెత్త దేశం, పరమ చెత్త దేశం, వాళ్ళకి తెలివి లేదు, వాళ్ళు వాళ్ళకు ఒకవేళ అణ్వాయుధాలను ఇస్తే ప్రపంచపైన ఉగ్రవాదాన్ని ఉసిగొల్పుతారని అమెరికా దాని అనుబంధ దేశాలు యూరప్ దేశాలు వెళ్ళిపోతే చైనా ఆ సందులోకి ఎంటర్ అయ్యి అణ్వాయుధాలు ఎలా తయారాలో తయారయ్యా చేయాలో ఒక బ్లూ ప్రింట్ ఇచ్చి అణ్వాయుధాల తయారీకి కేంద్రాలను ఏర్పాటు చేసి, అంతేకాదు యురేనియం, టైటానియం లాంటి పదార్థాలతో అణ్వాయుధాల్ని, బాంబుల్ని ఎలా తయారు చేయాలో నేర్పించొచ్చింది చైనా. ఆ చైనా బలం చూసుకొని తొడగొడుతుంది పాకిస్తాన్. ఒక రకంగా పాకిస్తాన్ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయా, ఎంతవరకు సక్సెస్ అయినా పక్కన పెడితే చైనా బలం కనిపిస్తోంది. పాకిస్తాన్ ఆయుధ సంపత్తిలో చైనాకి ఎనభై రెండు శాతం వాటా ఉంది. కొత్తగా టర్కీ వచ్చి చేరింది. టర్కీ కూడా, టర్కీ ఎందుకు టర్కీ విషయం ఇక్కడ మాట్లాడాల్సి వస్తుందంటే అజర్బైజాన్ బైజాన్ అర్మేనియా యుద్ధంలో టర్కీ నుంచి దిగుమతి చేసుకున్న ఆయుధాలతో అజర్బైజాన్ అర్మేనియాపై ఆధిపత్యాన్ని చెలాయించింది, ఆధిపత్యాన్ని చేజిక్కించుకుంది. సో టర్కీ ఆధునిక ఆయుధాలతో పాకిస్తాన్ దగ్గర వ్యాపారం చేసే ప్రయత్నం చేస్తుంది కాబట్టి టర్కీతో కొంత ఈ ఈ టర్కీ బలాన్ని బలాన్ని కూడా అండగా చూసుకొని పాకిస్తాన్ ఇవాళ తొలగొడుతుంది. ఇవాళ నవాజ్ షరీఫ్ కూతురు మిరాయి కూడా చాలా స్పష్టంగా చెప్తుంది. ఎవడు చూడు ఏడ రాజకీయ మీటింగ్ పెట్టినా కూడా పాకిస్తాన్లో ఏం చెప్తున్నారంటే మేము అణు అణుబాంబులతో భారత్ని పేల్చేస్తాం, అంత దమ్ముందా? అణుబాంబుల్ని అడ్డుకునే శక్తి భారత్కుంది, అణుబాంబుల్ని కూడా తట్టుకునే శక్తి భారత్కుంది. అణుబాంబులో ఒక ఒక ముస్లిం, భారత్లో పుట్టిన ఒక ముస్లిం నాయకుడే అణుబాంబుల్ని పరీక్షించింది, శాస్త్రవేత్తే, ఆయన ఎవరో కాదు అబ్దుల్ కలాం. సో అణుబాంబులు తయారు చేయడం కాదు, దాన్ని ఎలా ఎదుర్కోవాలో కూడా భారత్కు తెలుసు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ పిల్లి బిత్తిరి బెదిరింపులకు భయపడాల్సిన అవసరం లేదని ప్రతి భారత పౌరుడికి తెలుసు. మరి మీరేమనుకుంటున్నారు? పాకిస్తాన్ నిజంగానే భారత్ పైన అణుబాంబులు వేస్తుందా? పాకిస్తాన్ అణుబాంబులకు వేసేంత శక్తి పాకిస్తాన్కు ఉందా? మీరేమనుకుంటున్నారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Suman TV.